హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగంగా మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. తల మీద ఆ బొడుపేంటి అడిగాడు సుబ్బారావు. పొద్దున మావిడ సరదాగా నా మీద టమాటా విసిరిందిలే జవాబిచ్చాడు అప్పారావు. టమాటా విసిరితే అంత పెద్ద బొడుపా సందేహించాడు సుబ్బారావు. మరి ఆ టమాటా స్టీల్ డబ్బాలో ఉందిగా అసలు విషయం చెప్పాడు అప్పారావు. రమేష్, అదేంటి ప్రకాష్, కాలు విరిగిందా, ఏమిటి కారణం? ప్రకాష్, అరటి తొక్క. రమేష్, చూసుకోకుండా కాలేసి జారిపడ్డావా? ప్రకాష్, నేను కాదు, మా ఆవిడ పడింది, నేను నవ్వానంతే. గైనకాలజిస్ట్, డెలివరీ టైంలో మీ పక్కన బిడ్డ తండ్రి ఉంటే ధైర్యంగా ఉంటుంది, పిలిపించమంటారా? గర్భిణి, వద్దు డాక్టర్, ఆయనకి మా వారికి పడదు. ఒక రాజకీయ నాయకుడు వాకింగ్ పోతున్నాడు. ఎద్దులు తోలుకుంటూ పోతున్న ఒక రైతు కనిపించాడు. ఎద్దుల మెడలో గంటలున్నాయి. మెడలో ఎందుకయ్యా గంటలు కట్టావు అడిగాడు నాయకుడు. నా కనుకప్పి ఎటన్నా తప్పిపోయినా శబ్దం వినిపిస్తుంది కదయ్యా చెప్పాడు రైతు. తెలివి చూపిద్దామని నాయకుడు, ఊరికే మెడ కదిపినా పక్కకు పోయి పడుకున్న గంటల వల్ల నీకు ప్రమాదం కదయ్యా. అవి ఎద్దులండి బాబు, రాజకీయ నాయకులు వాళ్ళ అనుచరులు కాదండి అని చెప్పాడు రైతు. నాయకుడు, నాకన్నా నువ్వే గొప్పవాడివా, అదెలా? బిచ్చగాడు, మీరు ఐదేళ్ళకొకసారి అడుక్కుంటారు, మరి నేనైతే రోజూ అడుక్కుంటాగా. జడ్జిగారు ఓ రాజకీయ నాయకుడికి విడాకులు మంజూరు చేస్తూ తీర్పు ప్రకటించారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు జరిగేంత వరకు నా భార్యగా కొనసాగాలని చెప్పండి సార్ అని కోరాడు రాజకీయ నాయకుడు. కార్యక్రమాలు. ఏంటయ్యా, పార్టీలో జనం అభిప్రాయ భేదాలతో కొట్టుకు చస్తుంటే దాన్ని కూడా వీడియో తీసుకు తీస్తున్నావేంటి అంటూ నాయకుడు ఫోటోగ్రాఫర్ను అదిలించాడు. ఎందుకు తీయకూడదు, పార్టీకంటూ ఓ టీవీ ఛానల్ ప్రారంభించాం కదా, దానికి కార్యక్రమాలు కావద్దు అన్నాడు ఫోటోగ్రాఫర్. ఆ ఈశ్వరరావు ఇంట్లోనూ బయట ఎప్పుడు చూసినా అలా నిలబడే భోంచేస్తాడేంటి అడిగాడు ఈశ్వరరావు దగ్గర బంధువుని రాజేష్. ఆయన పొదుపరి, భోజన ప్రియుడులే, అందుకే అలా తింటాడు చెప్పాడు రాజేష్. అంటే ఏం లేదు, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని ఆయన భయం.
ఒక పహిల్వాన్ సిటీ బస్ ఎక్కాడు. కండక్టర్ టికెట్ తీసుకోమన్నాడు. పహిల్వాన్ కండలు చూపిస్తూ తీసుకోనన్నాడు. అమాయకుడైన కండక్టర్ భయంతో ఊరుకున్నాడు. అలా రెండు రోజులు కూడా తీసుకోలేదు. మూడో రోజు కూడా తీసుకోకపోయేసరికి కండలు తిరిగి గూండాలా ఉన్న బస్సు డ్రైవరు సీట్లో నుంచి కోపంగా లేచి చొక్కా మడుస్తూ పహిల్వాన్ దగ్గరికి వెళ్ళి, ఏం తమాషాగా ఉందా? మర్యాదగా టికెట్ తీసుకో. ఏం ఎందుకు తీసుకోవాలి? నా దగ్గర బస్ బస్ పాస్ ఉంది కదా అన్నాడు పహిల్వాన్. రాజు, మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్మి కదరా? రాము, అవును, మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్మి. నువ్వు ఏడిస్తే నేను ఏడుస్తాను, నువ్వు నవ్వితే నేను నవ్వుతాను, నువ్వు ఈ మేడ మీద నుంచి కింద దూకితే నేను ఇంకాసేపు నవ్వుతాను. అతి జాగ్రత్త. రాజేషు, ఆశీషు, గోపాలు ముగ్గురు కారులో వెళ్తున్నారు. కారు డ్రైవ్ చేస్తున్న ఆశీష్ను చూసి రాజేష్ గోపాల్తో ఇలా అన్నాడు. రాజేష్, మీ ఫ్రెండ్కి ఏ విషయంలోనైనా అతి జాగ్రత్త ఎక్కువేమో కదా? గోపాల్, ఎందుకు అలా అడిగావు? రాజేష్, కారు నడిపేటప్పుడు కూడా తలకు హెల్మెట్ పెట్టుకుంటేను. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.